నమస్తే, SV news కి స్వాగతం. మోత్కూరు మున్సిపల్ కేంద్రంలో డ్రైనేజీ శంకుస్థాపన చేసిన స్థానిక ఎమ్మెల్యే మందుల సామెల్ మాట్లాడుతూ మోత్కూరు మున్సిపల్ కేంద్రంలో ఉన్నటువంటి డ్రైనేజీ పనులు, రోడ్డు మరమ్మతులు తొందరగా పూర్తి చేయాలని మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్ కి ఆదేశించడం జరిగింది. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఈ పరిస్థితి నెలకొంది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతులు, పల్లెలు, మున్సిపాలిటీలు అభివృద్ధి ధ్యేయంగా చేస్తారు సీఎం అని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ గుర్రం కవిత, Gollapalli Venkataiah, vice chairman single window chairman Pelapudi Venkateswarlu, Kancharla Yadagiri Reddy, Avisetti Avilimallu మరియు పైల సోమిరెడ్డి, కారుపోతుల వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
గౌరవ కౌన్సిలర్లందరికీ, ఈ గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, స్థానిక నాయకులందరికీ, మార్కెట్ కమిటీ అది మన సింగిల్ విండో చైర్మన్ గారికి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది మోత్కూరు తొందర కావాలా, ఈ రోడ్డు పరిస్థితి చాలా అధ్వానంగా ఉండే, దీనికోసం చైర్మన్ గారితో మాట్లాడి, మరి అవతల ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూడా మాట్లాడి దీనికి ఆ డ్రైనేజ్ సిస్టమ్, ఈ రోడ్డు కూడా తొందరగా కావాలని చెప్పి దాదాపు మూడు వందల కిలోమీటర్లు ఒక సీసీ రోడ్డు కూడా వేయాలని చెప్పి ప్రతిపాదన చేసినాం. అంతేనా అయ్య గారు? మూడు వందల మీటర్లు మూడు వందల మీటర్లు సీసీ రోడ్డు వేయాలని, ఫస్ట్ ఆ డ్రైనేజ్ కంప్లీట్ చేయాలని చెప్పి మున్సిపల్ సమావేశం సందర్భంగా అందరు కౌన్సిలర్లతో మాట్లాడి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి ఇంతకుముందున్న కాంట్రాక్టర్ మల్లేష్ ఎవరైతే ఉన్నారో వారు కూడా పూర్తి బాధ్యత ఇస్తా ఉన్నాం. ఆ డ్రైనేజ్ కూడా చేయాల్సింది, ఈ రోడ్డు కూడా తొందరగానే ఈ రోజు నుంచి ఈ నిమిషం నుంచే మొదలు పెట్టాలి మీరు. ఎందుకంటే ఇది డౌన్ ఉంది, వేల వాహనాలు పోతుంటాయి వస్తుంటాయి, దాదాపు తొంభై తొమ్మిది బస్సులు పోతాయి ఇక్కడి నుంచి, జనం ప్యాసింజర్లు పోతారు. ఈ మోత్కూరు ఈ మంత్ బిజినెస్ సెంటర్ ఇది, అందరికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి గురి చేసిన దీన్ని ఈ ప్రభుత్వము మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పల్లెలు బాగుపడాలి, మున్సిపాలిటీలు బాగుపడాలి, అన్నీ ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి రోడ్లు కానీ, కరెంటు కానీ, నీటి వసతి కానీ అన్నీ కూడా అందుబాటులో ఉండాలని ప్రభుత్వం సంకల్పించింది. కాబట్టి దీన్ని నేను కూడా చైర్మన్ గారితో తొందరపెట్టి, మరి కమిషనర్ గారితో తొందరపెట్టి ఈ తొందర కంప్లీట్ చేయాలని కూడా నేను ఈ ప్రతిపాదన చేయడం జరిగింది. మరి ఈ రోజు నాడు దీనికి ఆ డ్రైనేజ్ గారి దీనికి మనము శంకుస్థాపన చేసుకోవడం శుభపరిణామం. కనుక నేను అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు దాదాపు రెండు మూడేళ్ళు అయింది ఇక్కడ టెండర్ టెండర్ కూడా అలర్ట్ అయింది మల్లేష్కు, తర్వాత ఆ మున్సిపల్ ఆఫీస్ కడితే వాళ్ళకు అందరు కూడా అయింది. కానీ ఇదంతా నిర్లక్ష్యానికి గురైంది, ఎవరిని పడితే వాడు. తర్వాత ఈ డివైడర్ కూడా ఇంత తెలుపు లేకుండే అది ఎందుకు కట్టిరో కూడా తెలియదు, ఆగమాగ కట్టి దాన్ని కూడా డివైడర్, అది ప్రజలకు ఇబ్బంది అవుతా ఉంది. కనుక దాని మార్గం ఏముందో కానీ ఫస్ట్ అయితే రోడ్డు వేస్తే ఈ రోడ్డు ద్వారా ఈ మోత్కూరుకు ఒక వన్య వస్తుంది. ఆ మోత్కూరు ప్రజలు కూడా ఈ దుమ్ము లేకుండా దూరు లేకుండా కరెక్ట్గా ఉంటుంది. తర్వాత నేను మున్సిపల్ కమిషనర్ గారికి నేను ఒక అప్పీల్ చేస్తా ఉన్నాను. నేను ఆర్అండ్బి వాళ్ళు ఎక్కడ తెచ్చారో తెలియదు, కానీ ఒక మీ ట్యాంకులు పెట్టాక రాజన్నగూడెంలో జర నీళ్ళు కొట్టేయాలని మనం చేస్తున్నాను నేను. ఎందుకంటే మీకు నేను అప్పీల్ చేస్తా ఉన్నా. తర్వాత ఈ కార్యక్రమంలో అందరు కౌన్సిలర్స్, వైస్ చైర్మన్, చైర్మన్ గారు అందరూ కూడా సహకరించాలి, కాంట్రాక్ట్ సహకరించాలి. తర్వాత చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో ఆ ఇండ్లు సెట్ బ్యాక్ అయిన వాళ్ళు కూడా ఇంకేమైనా ఉంటే కూడా అందరూ సహకరించి సెట్ బ్యాక్ అయ్యి ఇదందరూ కూడా మోత్కూరు డెవలప్ కావడానికి మీ అందరూ సహకరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీ కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీకి దాదాపు మళ్ళీ మనకు కూడా పన్నెండు కోట్లు తొందరగా వస్తాయి. ఇవాళ కమిషనరేట్ కూడా అది ఏది ఫైనాన్స్ కూడా పోయింది. అది మన మోత్కూరును గల్లి గల్లి కూడా, ఎందుకంటే నేను ఇక్కడనే చదువుకొని ఇక్కడనే ఇక్కడనే ఉన్నాను కాబట్టి నాకు కూడా దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుంది. కాబట్టి దీన్ని మోత్కూరును ఒక అందమైన మున్సిపాలిటీగా తీ తీర్చిదిద్దుకోవడానికి మనిషి మనం అందరం కూడా సహకరించాలని చెప్పి తర్వాత జామ చెట్ల బావి నుండి కొండాపూర్ వరకు కూడా రోడ్డు ప్రపోజల్ పెట్టడం జరిగింది, అది కూడా అయింది. తర్వాత ఫస్ట్ ఇంకోటి ఇక్కడ కూడా గుంతలైన మొత్తం ఇప్పుడు ఆ వైన్స్ ఉంది కదా, ఆ వైన్ ఒక అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోండి రోడ్డు అది, ఎందుకంటే అది కూడా గుంతలు గుంతలు ఉంది. అది మొత్తం కూడా డాట్ ఉండి అది ఏది కట్టపై అంత పడిపోతూ ఉంది, బండ్లు స్లిప్ అవుతూ ఉన్నాయి. కనుక అది కాకుండా ఇది ఇప్పుడే స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి అది కూడా కంప్లీట్ చేసుకొని ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ సీసీ వేసుకుంటే మనకు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటుంది, ప్రజలకు సుఖవంతంగా ఉంటుంది, ప్రజ ప్రజల యొక్క ప్రయాణం కూడా సుఖవంతం జరగాలని చెప్పి ఈ డ్రైనేజ్ విషయంలో డ్రైనేజ్ చేసేది ఒకటి సార్.